కడప జిల్లా బ్రహ్మంగారి మఠం తోట్లపల్లి అచలానంద ఆశ్రమ పీఠాధిపతి విరజానంద స్వాముల వారికి అయోధ్య రామాలయంలో జరిగే బాలరాముని విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి ఆహ్వానం అందింది ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు నాయన వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆశీస్సులేనని ప్రతిష్ట మహోత్సవాన్ని చూడడం కూడా స్వామివారి అనుగ్రహమేనని అన్నారు జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఇలవంశ జనకుడు జన్మించిన అయోధ్యానందు బాలరాముని విగ్రహ ప్రతిష్ట మహోత్సవం ప్రతి ఒక్కరూ చూసి తరించాలని వీరజానంద స్వాముల వారు కోరారు కుమారుడిగా సోదరుడిగా భర్తగా ప్రభువుగా శ్రీరామచంద్రమూర్తి అందరికీ ఆదర్శనీయుడని స్వామివారి ప్రతిష్ట మహోత్సవం యుగానికి ఒక్కసారే జరుగుతుందని అన్నారు ఓం శ్రీ ీగురుభ్యో నమ జయ శ్రీరాం జయవీర బ్రహ్మజే గోవిందమాంబజ జయవీర బ్రహ్మజే హైమే వైదేహీసీతం స్ఫరద్రుమతామే మధ్యే మునిమయే వీరాసనే సుస్థితం అగ్రే వాచయి ప్రపంచసు తత్వం మునిభ్య పరం వ్యాఖ్యాంతం వ్యాఖ్యాం భరతృతం రామం భజే శ్యామలం జై శ్రీరామ్ ప్రియ ఆత్మ బంధువులారా ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ ఫలం ఎంతోమంది సుమారు నాలుగు లక్షల మంది పైన ప్రాణత్యాగ ఫలం అలాగనే డెబ్బైకి పైన పోరాటాల ఫలితం రేపు అనగా జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టా మహోత్సవం అత్యంత వైభవంగా జరగబోతూ ఉన్నది ప్రపంచమంతా కూడా వేయి కళ్ళతో రామచంద్రమూర్తి యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని ఎదురు చూస్తూ ఉంది ప్రపంచమంతా కూడా ఎందరో ఫలంగా ఈరోజు ఈ అపురూపమైనటువంటి ఘట్టం ఆవిష్కృతం కాబోతూ ఉన్నది జనవరి ఇరవై రెండు అభిజిత్ లగ్నంలో బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట జరగబోతూ ఉంది ఆంధ్రప్రదేశ్ నుండి కొద్దిమంది స్వామీజీలకు ఆహ్వానం అందటం జరిగింది అందులో మేముండటం మా భాగ్యంగా మేము భావిస్తూ ఉన్నాం ఇరవై రెండవ తేదీన ప్రపంచమంతా కూడా రాముని యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని అత్యంత భక్తి పూర్వకంగా ఉత్సాహంగా జరుపుకోవటానికి ప్రపంచమంతా సిద్ధమవుతూ ఉంది ప్రతి గ్రామ గ్రామాన దేవాలయ కేంద్రంలో భజనలు జరగబోతూ ఉన్నాయి మధ్యాహ్నం అందరూ కలిసి దేవాలయ కేంద్రంలో భోజనం చేసి రామచంద్రమూర్తి యొక్క తత్వాన్ని గురించి ప్రజలకు తెలియచేసేటువంటి ఓ కార్యక్రమం జరగబోతూ ఉంది మారీచుడు ప్రతి అంటే ప్రత్యర్థి అయినటువంటి మారీచుని చేతనే రాక్షసుని చేతనే రామో విగ్రహవాన్ ధర్మ అని కీర్తించబడినటువంటి రామచంద్రమూర్తి యొక్క గుణగణాలను రేపటి తరానికి తెలియచేయవలసినటువంటి అవసరం ఉంది దాంపత్య జీవనమైన వ్యక్తి వికాసమైన వ్యక్తిత్వ నిర్మాణమైన ఏది అయినా రామచంద్రమూర్తే ఈ జాతికి ఆదర్శం సనాతనమైనటువంటి హైందవ ధర్మ సంస్కృతి పరంపరను పరిరక్షించడం కోసం ఈ నేల మీద నడయాడినటువంటి నా రామచంద్రమూర్తి యొక్క అడుగు ఈ దేశ ప్రజలంతా నడవాలి అని చెప్పి ఆ స్వామి అనుగ్రహానికి అందరూ పాత్రులు కావాలి అని చెప్పి ఆయన నడయాడినటువంటి ధర్మపథంలో అందరూ ముందుకు నడిచి తమ జీవితాన్ని ధన్యం చేసుకోవాలని ఇదే రామచంద్రమూర్తి యొక్క ప్రతిష్టా మహోత్సవంలో మనం ఆయనకి ఇవ్వగలిగినటువంటి నిజమైనటువంటి భక్తియుక్తమైనటువంటి కానుక అని భావిస్తూ అందరికీ కూడా జై శ్రీరామ్ Go. మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి